ఏమండి తీసుకోండి,
తీసుకుంటాలే, కూర్చో.
హార్లిక్స్ తీసుకోండి.
హార్లిక్స్ సరే, ఓ చిన్న సాయం చేస్తావా?
చెప్పండి.
గొల్లభామ పాల డబ్బాలని వస్తున్నాయి, ఆ పాలు తీసుకొచ్చి ఒక సీసాలో పోసి ఒక పీక దానికి పెట్టి నా నోట్లో పెట్టు, సరిపోతుంది.
తీసుకోండి. హార్లిక్స్ తీసుకుంటే ఇంకా స్ట్రాంగ్ గా ఉంటారు.
స్ట్రాంగ్. కర్మ కర్మ, పచ్చపు ఆహారం, పచ్చపు డ్రింకులు.
చందు, ఏమిటివి?
సున్నుండలు. ఆయనకు ఆకలిగా ఉందంట.
సర్లే, ఇంత పొద్దుపోయి సున్ను ఉండలు తింటే ఆరోగ్యం కావాలి. నీకు బొత్తిగా బుద్ధి లేదు. తిరుపతి లడ్డుల్లా ఉన్నాయి.
పుట్టి చేతితో వచ్చామే, టిఫిన్ ఏది?
ఈవేళ ఇప్పుడు తింటే జబ్బు చేస్తున్నట్టు అక్కే చెప్పింది.
అయితే నువ్వు పని చేయి, పేరు మార్చుకో, చంద్రమతి కాదు మందమతి. మొగుడుకు సున్నుండలు పెట్టడానికి కూడా అక్కయ్య పర్మిషన్ కావాలా నీకు? మందమతి.
కాఫీ పొడి అనుకుని కాఫీ కాచుకుని తాగి ముగ్గురు మూర్చిల్లుట. ఓహో సోమలింగం గారా, ఇదిగో నేను పేపర్ చినలేగా. ఇలా ఏమిటి అలా వెతుకుతున్నారు?
ఏం లేదు, ఇరవై ముప్పై ఏళ్ల కుర్రాడు, టకప్ చేసుకుంటాడు, టై కట్టుకుంటాడు, కోట్ వేసుకుంటాడు, కోటీశ్వరుడు కొడుకట, తప్పిపోయాడు. జాడ చెప్పిన వాళ్ళకి రెండు లక్షలు ఇస్తారట. మీరు చూడలేదా?
లేదే.
అయ్యయ్యో, ఇదిగో పేపర్ కట్టింగ్ కూడా తీసుకొచ్చాను. కుర్రాడు బొమ్మ అది వేశారు.
తప్పిపోయినాడు, రెండు లక్షల బహుమతి, పేరు ప్రసాదు, ఎత్తు ఐదు అడుగుల ఏడు అంగుళములు, అమెరికా నుంచి మాతో ఇండియా చూడడానికి వచ్చిన మా అబ్బాయి మతిస్థిమితం లేక తప్పిపోయినాడు. ఆచూకీ తెలిపిన వారికి రెండు లక్షల రూపాయలు బహుమతి ఇవ్వబడును.
మన భారతీయులే ఎప్పుడో అమెరికాలో సెటిల్ అయిపోయి కోట్లు సంపాదించేసి ఉంటారు. కుర్రాన్ని పోగొట్టుకున్న బాధలో ఈ ప్రకటన ఇచ్చేసి అమెరికా వెళ్ళిపోయారు.
రెండు లక్షల రూపాయలే? ఈ కుర్రోడు ఎక్కడ దొరుకుతాడు అంట.
నిన్న సరిగ్గా నాకు ఇక్కడే దొరికాడండి. ఆ రాత్రంతా నా దగ్గరే పక్కనే పడుకోబెట్టుకున్నాను. పొద్దున్నే లేచి టెలిగ్రామ్ ఇద్దాం న్యూయార్క్ అనుకుని కుర్రాడికి చెప్పాను. స్నానం చేసి వచ్చేసరికి మిస్ అయిపోయాడు. అడుగో అమ్మ ప్రసాదు, ఇక్కడ ఉన్నావా? ఈ చెట్టు ఎక్కేవేమిటి నాయనా, దిగు. మా నాయను కదూ, నీకు చాక్లెట్లు కొనిస్తాను. చాక్లెట్లు అంటే చచ్చే అంత ప్రాణం.
నేను రాను. ఏ కుర్రాడికి ఏమైనా పిచ్చా?
అబేబే లేదు, అప్పుడప్పుడు మతి స్థిమితం తప్పుతూ ఉంటుంది.
అంతేగాని కొట్టడం కరవడం.
అబేబే ఏం లేదండి. అబ్బా పొద్దున్న నుంచి గొంతు తడారిపోయింది, కొంచెం సోడా తాగొస్తాను, చూస్తూ ఉండండి.
వెళ్ళండి వెళ్ళండి, నేను చూసుకుంటాను.
ఉండు ప్రసాదు, ఇక్కడే ఉండు.
నీకు చాక్లెట్లు ఇష్టం కదా, నేను ఇస్తాను రా.
ఇస్తావా?
నిజంగా ఇస్తాను రా.
వస్తున్నా. చాక్లెట్
చాక్లెట్ ఎక్కడ ఎందుకుంటాయి బాబు, ఇంటి దగ్గర ఉంటాయి. ఇంటి దగ్గర రా, ఇస్తాను.
ఇవ్వపోతే నీ గుండు కొట్టించేస్తాను. పద.
అయ్యయ్యో, రంగా, రంగా, ఇదిగో నువ్వు బజార్కి వెళ్ళి ఈ బాబుకి చాక్లెట్ తెచ్చిపెట్టు.
వస్తున్నా బాబు. బాబు ఎవరి బాబు?
అబ్బా నీకెందుకయ్యా, నీకు అనవసరం. ఇదిగో ఈ రూపాయి పెట్టి చాక్లెట్ పట్టురా. వెళ్ళవయ్యా, వెళ్ళు. బాబు బాబు కూర్చో.
నాకు చాక్లెట్.
అబ్బా పంపించాను కదా బాబు, రూపాయి ఇచ్చి పంపించాను, వస్తే తిందు కానీ కూర్చో బాబు, కూర్చో. బాబు నీ పేరేమిటి బాబు?
నా పేరే జేబు.
జేబా.
నానా, ఎవరు నాన్నైనా?
అమ్మో నాయనోయ్ బాబు
బాబు గడవకు, మన అమ్మాయే.
ఓహో, మనమ్మాయేనా?
ఎవరు నాన్న ఇతను? ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చా?
ఈ అబ్బాయి తల్లిదండ్రులు అమెరికాలో ఉన్నారు. ఇతను వెర్రి బాగులోడు, ఇతను తప్పిపోయాడు. ఇతను పట్టిస్తే ఇదిగో ఈ పేపర్ ప్రకటన చూడు.
అమ్మో, ఈ కుర్రవాణ్ణి పట్టిస్తే రెండు లక్షలా?
ఆ రెండు లక్షలు. నువ్వు ఈ అడ్రస్ కవర్ మీద రాసిచ్చే, పోస్ట్ చేసేస్తాను, డబ్బు వచ్చేస్తాను. నడు నడు నడు.
రామావయ్య రా. ఇదేనా రావడం?
అవునమ్మా.
కూర్చో,
అక్క ఎక్కడా?
లోపలుంది వస్తుంది. ఆ రమణమ్మా, మావయ్య కాఫీ తీసుకురా.
బట్టలు ఇస్త్రీ చేసి తెచ్చానమ్మా, ఎక్కడెట్టమంటారు?
ఏమో నాకు తెలియదయ్యా, అక్కేని అడుగు.
అలాగేనమ్మా.
సాయంత్రం పూలు తెమ్మన్నారు, రోజా పూలా మల్లెపూలా?
ఏమో నాకు తెలియదు, అక్కేని అడుగు.
అలాగేనమ్మా.
చూడమ్మా, నాకు కొంచెం డబ్బు కావాలి. ఎంతో కాదు, ఓ పాతిక రూపాయలు ఇంటికి వెళ్ళి పంపించేస్తాను.
నా దగ్గర లేవు, అక్కేని అడగండి.
ఏమిటి పాతిక రూపాయలు కూడా అక్కయ్యని అడగాల్సిందేనా?
అవును, అంతా అక్కేదే పెత్తనం.
అవునులే, చూస్తూనే ఉన్నాను ఇంటి పరిస్థితి. చూడమ్మా, నువ్వు చిన్నదానివి, నీకు అనుభవం లేదు. ఇలా అయితే ముందు ముందు చాలా పెద్ద దెబ్బతింటావు.
ఏమిటి మాయను మాట్లాడేది?
నీ క్షేమం కోరి చెబుతున్నాను. మీ పుట్టింట్లో మీ ఇద్దరు అక్కచెల్లెళ్ళు, అక్కడ ఎలా ఉన్నా బాధ లేదు. ఇది అత్తిల్లు. ఇక్కడ మీ ఇద్దరు తోటికోడళ్ళు. మీ అక్కకి ఎన్ని హక్కులు ఉన్నాయో నీకు అన్ని హక్కులు ఉండాలి. మీ అక్కయ్యతో పాటు నీకు సమానమైన హోదా ఉండేటట్టు చూసుకోవాలి. నీ కోసం కాకపోయినా ఈ లోకం కోసమైనా నువ్వు ఆ హోదాను దక్కించుకోవాలి. లోకం దాకా ఎందుకు? ఇదిగో నీ ఇంట్లో ఉన్న పని మనుషులు నౌకర్లు కూడా నిన్ను ఖాతరు లేకుండా చూస్తారు, నిన్ను పని మనిషిలా చూస్తారు. లోకం దాకా ఎందుకు? ఆఖరికి నీ భర్త కూడా నిన్ను చులకనగానే చూస్తాడు. రేపు నీకు పుట్టబోయే బిడ్డల్ని మీ అక్కగారి బిడ్డలను చూసినంత గౌరవంగా చూడరు. జ్ఞాపకం ఉంచుకో, ఇది నీ క్షేమం కోరి చెబుతున్నాను.
నువ్వు చెప్పిందంత నిజమే, అనుభవంతో చెప్పావు.
సంతోషం. ఇది మర్చిపోకుండా ఉంటే నువ్వు బాగుపడతావు. వస్తాను.
అలాగే.
అక్కయ్య గారు ఉన్నారమ్మా?
లేదు, బయటకు వెళ్ళింది. ఎందుకు?
పనుందిలేమ్మా.
ఏమిటా పని? నాతో చెప్పకూడదు?
నీ వల్ల ఏమవుతుందమ్మా, అక్కయ్య గారిని అడుగుతానులేండి.
వాళ్ళు అడిగారు, నువ్వు తెచ్చేసావు. అసలు నీకు ఏదైనా బుద్ధి ఉందా? ఇప్పుడు ఇవి తింటే అరగంట ఏం భోజనం చేస్తారు చెప్పు. నేను తీసుకెళ్ళు. ఏమిటిది? అయితే చాలు.
నీ సొమ్మేం పోయిందే?
అయ్యో ఫ్యాషన్, ఎక్కువ భోజనం చేయకూడదు.
ఇప్పుడు మేమే తక్కువ ఉన్నామా? పర్వాలేదమ్మా, ఒకటే చూడొచ్చు.
లేచందు ఒక స్పూనే అంతే.
ఆయనకు ఆకలిగా ఉందంట.
సర్లే, ఇంత పొద్దుపోయి సున్ను ఉండలు తింటే ఆరోగ్యం కావాలి. నీకు బొత్తిగా బుద్ధి లేదు.
మొగుడుకు సున్నుండలు పెట్టడానికి కూడా అక్కయ్య పర్మిషన్ కావాలా నీకు? మందమతి.
ఏమండి,
ఏమిటి చంద్ర?
నాకు ఒక వెయ్యి రూపాయలు కావాలి.
ఎందుకు?
ఆ వివరాలను చెప్పాలా? ఆ మాత్రం డబ్బు నా దగ్గర ఉండకూడదా?
ఎందుకు ఉండకూడదు? మీ అక్కయ్యని అడుగు.
ఆమె ఎందుకు అడగాలి? కట్టుకున్న పెళ్ళానికి మీ చేతుల మీద ఇవ్వలేరా?
అది కాదు చంద్ర.
ఇస్తే ఇవ్వండి, లేకపోతే ఇవ్వనని చెప్పండి, అంతే.
అన్నయ్య, నాకు వెయ్యి రూపాయలు కావాలి.
ఏమిట్రా తమ్ముడు? వెయ్యి రూపాయల? ఎందుకు?
ఆ వివరాలన్నీ నీతో చెప్పాలా? ఆ మాత్రం డబ్బు నా దగ్గర ఉండకూడదా?
అసలు ఏమిట్రా?
ఏం లేదన్నయ్య, మీ మరదలు డబ్బు అడిగింది, మీ అక్కయ్యని అడిగి తీసుకోమంటే తుస్సుమంటూ గెంతుకుంటూ పోయింది.
ఓహో అదే, that's good. ఇందు ఇందు
వస్తున్నాను వస్తున్నాను కదండి.
చెప్పరా పెళ్ళడకలు నువ్వును. రా.
ఏమిటండి?
నాకు వెయ్యి రూపాయలు కావాలి.
ఎందుకు?
ఎందుకు? ఆ వివరాలన్నీ నీకు చెప్పాలా? ఆ మాత్రం డబ్బు నా దగ్గర ఉంటానికి బిల్లేదా?
ఏమిటండి విషయం?
అబ్బే ఏముంది, వడ్ల గింజలో బీజేపీ కింద. మీ చెల్లెలు గారికి వెయ్యి రూపాయలు కావాలట, మా తమ్ముడిని అడిగిందట.
ఓహో అలాగా, ఉండండి.
చూద్దాం చూద్దాం.
నిన్నే
ఏంటి?
మరిది గారిని డబ్బడిగావా?
అవును అడిగాను.
ఈ మాత్రం దానికి మగవాళ్ళ దాకా ఎందుకు? నన్ను అడగకూడదు?
ఏం, నా మొగుడిని నేను డబ్బు అడిగితే తప్ప?
నన్ను అడగడం నా ముషియా?
నీదే నా ఇల్లు?
ఓహో
తమ్ముడు పిడుగుపడింది. ఏమిటి అసలు మరదలు ఏదోలా ఉంది?
నాలుగు రోజుల నుంచి ఇలా రుసరుసలాడుతూనే ఉంది అన్నయ్య.
చూడు తమ్ముడు, అసలు మనదే తప్పు.
ఏంటన్నయ్య?
మోడర్న్ గర్ల్స్, బస్తీ పిల్లలు, ఏదో వాళ్ళ మనసులో కోరికలు ఉంటాయి. పెళ్లి కాగానే హనీమూన్కి తీసుకెళ్తే బాగుండేది.
కరెక్ట్ అన్నయ్య.
ఇందు ఇందు
వస్తున్నాను.
చెప్పే అన్నయ్య.
చెప్పేస్తాను.
ఏమిటి ఏమిటండి?
అబ్బే ఏం లేదు, ఆగు.
ఏం లేదా? సరే,
మన నలుగురు హనీమూన్కి వెళ్తామా? అదే మరదలు తమ్ముడు నువ్వు నేను.
నలుగురమా?
అవును.
చాలా? లేక పక్కింటి వాళ్ళని ఎదురింటి వాళ్ళని కూడా పిలిపించమంటారా? అయ్యో.
తమ్ముడు పెద్ద బండి బోల్తా కొట్టింది. పోనీ ఓ పని చెయ్యి, మరదలు తీసుకుని నువ్వు ముందు వెళ్ళు, ఎక్కడికైనా మంచి సుందరమైన ప్రదేశానికి.
ఓకే అన్నయ్య, thank you.
Okay okay, all the best.